హాయ్, హలో, నమస్తే, welcome to our channel R N vlogs two thousand seventeen. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే ఎల్లమ్మ బండలోని tulasivanam దగ్గర వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చానన్నమాట. సో అక్కడే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా అంద అందరూ దేవుని దర్శించుకోండి, దేవుని కృపకు పాత్రలు కండి. చలో పదండి, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఇది రోడ్ పై నుంచి తీసానండి, ఎంట్రన్స్ అనమాట. చూడండి, టెంపుల్కి వెళ్ళే దారి ఇది. సో చుట్టూ రోడ్ పైన అయితే వెంకటేశ్వర స్వామి ఫ్లెక్సీలు పెట్టేశారు. చూడండి, ఇది ఉత్తర ద్వార దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ అనమాట. ఇంత నైట్ టైం అయినా కూడా భక్తుల తాకిడి ఏ మాత్రం తగ్గలేదు, రష్ అలాగే ఉంది. అందరు భక్తి శ్రద్ధలతో దర్శించుకోవడానికి వచ్చారు. చూడండి, ఉత్తర ద్వార దర్శనంకి వెళ్ళే దారి ఇదే. చాలా బాగా డెకరేట్ చేస్తాడు ఎవ్రీ ఇయర్. దేవతామూర్తుల విగ్రహాలు, రాముడు, కృష్ణుడు, వరాహమూర్తి అయితేనేమి, నరసింహస్వామి, అలాంటి విగ్రహాలన్నీ పెట్టి చాలా బాగా డెకరేట్ చేస్తారు. కలర్స్ కలర్స్ లైట్స్ చూస్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారనమాట. సో ఇప్పుడు మనం అసలు ముక్కోటి ఏకాదశి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు అందిస్తానండి. అసలు మన తెలుగు క్యాలెండర్ ప్రకారం అయితే ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవహించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు. మన పురాణాల ప్రకారం చూసుకుంటే అయితే విష్ణుమూర్తి గరుడ వాహనం పైన ముల్లోకాల నుంచి అండ్ సారీ ఏమంటారు ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలు కల్ ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనం ఇస్తారనమాట. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వీటి గురించి మనకి అష్ట ఎనిమిది పురాణాలలో క్లియర్గా ఉంటుందండి. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వసిస్తారు, అంటే ఆయన నమ్ముతారనమాట. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఉపవాసం ఉంటే వేల సంవత్సరాలైనా తపస్సు చేసిన రాని మోక్షం మనకి ఈ ఒక్క రోజే లభిస్తుందని భక్తుల నమ్మిక. అండ్ స్వర్గానికి కూడా మార్గం తెరుచుకుంటుందని చాలామంది నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయని భక్తుల నమ్మకం అండి. అండ్ ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని మన పండితులు చెప్తున్నారనమాట. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శనం అంటారు. అండ్ ముక్కోటి ఏకాదశి అంటారు, ద్వార దర్శనం అంటారు, అండ్ వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారనమాట. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాలలో ఉన్న ఉత్తరం వైపు ఉన్న ద్వారం మొత్తం అన్నీ ఓపెన్ చేసేసి భక్తులకి దర్శించుకునే సౌకర్యం కల్పిస్తారు అన్ని టెంపుల్స్లలో. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుంది అనేసి మనకి పురాణాలు చెప్తున్నాయి, అలాగే పండితులు కూడా చెప్తున్నారు. దీన్నే మోక్షద ఏకాదశి కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. ఉత్తర ద్వార దర్శనం ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకొని ఈ పర్వదినాన శ్రీ శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం అయితే మనం చూసుకుంటే ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకొని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని. అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి పరిష్కారం లభిస్తుందని భక్తులు నమ్ముతారు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, పండితులు కూడా చెప్తున్నారు. సో అందరూ వీలైతే కంపల్సరిగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి ఉత్తర ద్వార దర్శనం నుంచి. అండ్ నాకు తెలిసి కొన్ని టెంపుల్స్లలో ఫస్ట్ వరకు ఉంటుంది అని అనుకుంటున్నాను ఉత్తర ద్వార దర్శనం. సో వెళ్ళండి, దర్శించుకోండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. అందరికీ ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరొక్కసారి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఇది ఫ్రెండ్స్ నే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thank you. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thanks for watching. Bye bye.